నమస్కారం మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల జనవరి మూడవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన రోజు అని చెప్పవచ్చు ఈ ధనుర్మాసంలో జనవరి మూడవ తేదీన ఆరుద్ర నక్షత్రం కలియకతో శివ ముక్కోటి ఏర్పడింది అదే రోజున పౌర్ణమి కూడా ఏర్పడింది ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుంది ఈ ఒక్కరోజు శివుడిని పూజిస్తే కోటి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట జనవరి మూడవ తేదీన శివ ముక్కోటి రావడమే కాకుండా శివుని జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మరియు పౌర్ణమి కలిసి రావడం వల్ల దీని శక్తి వెయ్యి రేట్లు ఎక్కువగా ఉంటుందని పురాణాలు వివరిస్తున్నాయి శక్తివంతమైన శివ పూజ విధానం పుష్య పౌర్ణమి పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం జనవరి మూడవ తేదీన శనివారం నాడు శక్తివంతమైన శివ ముక్కోటి ఏర్పడింది అసలు శివ మొక్కోటి అంటే ఏమిటి సాధారణంగా వైకుంఠ ఏకాదశిని మొక్కోటి ఏకాదశి అని విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజుగా జరుపుకుంటాం అదేవిధంగా శివునికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాస ఆరుద్ర నక్షత్రం రోజున శివ మొక్కోటి ఏర్పడుతుంది మన పురాణాల ప్రకారం ఈరోజు పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ నటరాజుగా దర్శనమిస్తాడట కాబట్టి ఈ శివ ముక్కోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కైలాసానికి చేరుకొని ఆనంద తాండవం చేస్తున్న శివయ్యను దర్శించుకుంటారట కాబట్టి ఈ శివ ముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరూ శివుడిని పూజించి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి ఈ శనివారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయట అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో నువ్వులు వేసుకొని స్నానం చేస్తే ఆరోగ్య ప్రాప్తి సిద్ధిస్తుంది అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా గంగా జలం చల్లుకోండి లేదా పసుపు నీళ్ళు చల్లుకోండి మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి ఇక మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి ఈ శివ ముక్కోటి పర్వదినాన ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గదిలో ఉన్న శివుడికి గంధం బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుడిని అలంకరించి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఏది చేసినా చేయకపోయినా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి ఈ రోజున ముక్కోటి దేవతలు అందరూ శివ దర్శనానికి వస్తారు కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్తే శివానుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా కలుగుతుంది ఆ శివయ్యను జిల్లేడు పూలతో పూజిస్తే త్వరగా కరుణిస్తాడట కాబట్టి ఈ శివ ముక్కోటి సందర్భంగా శివయ్యకు జిల్లేడు పూలు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఈ రోజున శివాలయానికి వెళ్ళేవారు ముందుగా నందీశ్వరుని దర్శించుకొని నంది కొమ్ముల మధ్యలో శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది అలాగే నంది చెవులలో కోరికలను చెప్పుకుంటే ఇక మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగానికి గంగ జలంతో గాని ఆవు పాలతో గాని అభిషేకం చేయండి ఈ ఒక్కరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే శివలింగంపై అక్ష చింతలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఆయుష్ పెరుగుతుందని ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని నమ్మకం ఇక ఆర్థిక సమస్యలు అప్పుల సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థిక అభివృద్ధి చేరుతుంది అలాగే పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సకల సౌకర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయట ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి రేట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది అయితే ఈ రోజు శివాలయానికి వెళ్ళలేని వారు బియ్య పిండితో లేదా మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి అభిషేకం చేసుకోండి అదేవిధంగా ఈ శివ ముక్కోటి సందర్భంగా శివాలయం ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపాలు వెలిగించండి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టు పెట్టుకోవాలి ఈ రోజున విభూది బొట్టు పెట్టుకుంటే ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తాడట ఇక ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి శివం మొక్కటి అందులోనూ పుష్య పౌర్ణమి వేళ గోమాతను గోమాతకు అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణలు చేస్తే ముప్పై మూడు కోట్ల ఆ దేవతలు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడట అయితే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటికి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి ఇంటి ముందు వేసే స్వస్తి గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి ఇంకా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అలాగే ఈ శివ ముక్కోటి పర్వదినాన ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి జన్మ జన్మ అలా పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది అలాగే ఈ రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు కానీ జమ్మి చెట్టుకు గాని పదకొండు ప్రదక్షిణలు చేయండి ఇక మీ జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది ఈ ధనుర్మాసంలో వచ్చే పుష్య పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అపారమైన సంపదలు కలిసి వస్తాయి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో పచ్చి పాలతో చంద్రుడికి ఆర్జం సమర్పించి నమస్కారం చేసుకుంటే నెల తిరగకుండానే మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పుష్య పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు మీ కుటుంబం మొత్తానికి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి అలాగే వివాహమైన ఆడవారు ఈ రోజున ముత్తేదులకు తాంబూలం అందిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది విపరీతమైన నరదిష్ట సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి వేళ సాయంత్ర సమయంలో రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి భయంకరమైన నరదిష్టి బాధలన్నీ తొలగిపోతాయి ఇక ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ రోజున చేసే ఉపవాసాలకు అత్యంత పుణ్య ఫలిత ప్రాప్తి కలుగుతుంది అలాగే ఈ రోజున ఎవరైనా నల్ల నువ్వులను దానం చేయండి ఈ రోజున నల్ల నువ్వులు దానం చేస్తే ఆ శివయ్య ఆశీర్వాదంతో వాహనాల ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చట శివయ్యకు అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వ పాత్రలు ఒకటి ముక్కోటి సందర్భంగా నూట ఎనిమిది బిల్వ దళాలతో శివలింగాన్ని పూజిస్తే త తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం విశేషంగా ఈ శివ ముక్కోటి సందర్భంగా ఒక రుద్రాక్షను తెచ్చుకొని శివునికి దగ్గర పెట్టి పూజ చేసి ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుండి ఆ రుద్రాక్ష మిమ్మల్ని కాపాడుతుంది ఇక పుష్య పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు అయితే ఈ వ్రతం చేయలేని వారు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదివండి చాలా మంచి జరుగుతుంది ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి మరియు పౌర్ణమి తేదీ నాడు కూడా కొన్ని తప్పులు చేయకండి ఆ పొరపాటు ఏమిటంటే ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు అలాగే జుట్టు కత్తిరించడం గోళ్లు కత్తిరించడం చేయకండి అదేవిధంగా పగటి పూట నిద్రపోకూడదు ఇక భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నవారు ఈరోజు తప్పనిసరిగా శివపార్వతులను పూజించండి భయంకరమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున హనుమాన్ చాలీసాను చెప్పించండి ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే వంశపార్య దోషాలన్నీ గ్రహదోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అకాల మృత్యు దోషాలతో బాధపడేవారు మృత్యుజయ మంత్రాన్ని జపించండి ఈ విధంగా శివుడిని పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి ధన్యవాదాలు